Hello viewers, welcome back to my channel. వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. AP వాసులకు బీ అలర్ట్. వచ్చే 3 రోజులు పలు చోట్ల భారీ వర్షాలు కురవనున్నాయి. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఈ తీవ్ర అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతున్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇది ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల్లో సోమవారం నాటికే వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వాయుగుండంగా మారిన తర్వాత దిశను మార్చుకుని ఉత్తర ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశాలు ఉన్నట్లు తెలిపారు. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో వచ్చే 3 రోజులు ఏపీలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఉత్తర కోస్తాలో శనివారం భారీ వర్షాలు కురుస్తున్నాయన్న వాతావరణ శాఖ ఆది సోమవారాల్లో కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక రాయలసీమలోని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఆదివారం ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంతంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే కోనసీమ జిల్లా, కాకినాడ, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇదే సమయంలో ఆది సోమవారాల్లో గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు అల్పపీడన ప్రభావంతో ఇవాళ కూడా పలు జిల్లాల్లో వానలు పడతాయని, ఏలూరు, ఉభయ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వానలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. విజయవాడలోనూ భారీ వర్షం కురిసింది. దీంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ఆటంకం కలిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆహారం, మంచినీరు సరఫరా చేస్తున్నారు. అలాగే ఇళ్లను శుభ్రం చేసే పనులు కొనసాగుతున్నాయి. వీటికి తోడుగా ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేస్తుంది. అయితే భారీ వర్షం కారణంగా వీటికి ఆటంకం కలిగింది.